బాహుబలి తర్వాత పాన్ ఇండియా స్టార్గా సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వంటి మూడు భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలతో హిట్లు లేక స్ట్రగుల్ చేస్తున్న రెబల్ స్టార్ prabhas తీసుకున్న ఒక నిర్ణయం ఫలించింది. దర్శకుడు prashanth neel తీసిన ఉగ్రం చూసిన prabhas ఆఫర్ ఇవ్వడం, ఆ ఆఫర్తో prashanth neel prabhasతో salaar తీయడం ఒక ఎత్తు అయితే, కేజీఎఫ్ సినిమాలతో టాప్లో ఉన్న ప్రశాంత్ మళ్ళీ అలాంటి యాక్షన్ డ్రామా తీయడం పెద్ద ఛాలెంజ్గా మారింది. టీజర్స్, ట్రైలర్స్ విషయంలో ఫ్యాన్స్ నుంచి గట్టి వ్యతిరేకత ఎదుర్కొని సినిమా విడుదల వాయిదాలు వేస్తూ బెటర్మెంట్ కోసం చేసిన కృషి ఆసక్తి రేపింది. మరి ఈ కృషి ఫలించిందా? ఫలిస్తే ఏ మేరకు ఫలించింది? prabhasకి ఈసారి హిట్టేనా? దాదాపు మూడు సంవత్సరాలుగా రూపొందుతున్న salaar అడ్వాన్స్ బుకింగ్లతో రేపిన తుఫాన్తో ప్రేక్షకుల సుదీర్ఘ నిరీక్షణకి న్యాయం చేసే విధంగా ఉందా? అసలు కథలోకి వెళ్తే, ఖాన్సార్ అనే సామ్రాజ్యానికి పాలకుడైన రాజా మన్నార్ తన కుమారుడు వరదరాజ్ మన్నార్ను వారసుడిగా ప్రకటించే ఆలోచనతో ఉంటాడు. దీంతో సామ్రాజ్యంలో సామంత దొరలు అధికారాన్ని తమ హస్తగతం చేసుకోవడానికి కుతంత్రాలు మొదలు పెడతారు. రాజా మన్నార్ సామ్రాజ్యాన్ని వదిలి కొంతకాలం వెళ్ళినప్పుడు తిరుగుబాటు చేస్తారు దొరలు. ఆ దాడి నుంచి వరదరాజ్ మన్నార్ తప్పించుకుని అస్సాం పారిపోతాడు. అస్సాంలో దేవా తల్లితో ఉంటాడు. తను గని కార్మికుడిగా ఉంటే తల్లి టీచర్గా ఉంటుంది. ఇక్కడికి వరదరాజ్ రాజా మన్నార్ వచ్చేసి చిన్ననాటి స్నేహితుడైన దేవాన్ని కలుసుకొని సాయం అర్థిస్తాడు. ప్రాణ స్నేహితుడైన వరదరాజ్ మన్నార్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడే దేవా అతన్ని ఖాన్సార్ సామ్రాజ్యానికి తిరుగులేని వారసుడిగా చేయడానికి salaar అయ్యి బయలుదేరతాడు. అసలు దేవా చిన్నప్పుడు ఖాన్సార్ నుంచి ఎందుకు తల్లితో పారిపోయి అస్సాంలో తలదాచుకున్నాడు? అతడి జీవితంలోకి ఆద్య ఎలా వచ్చింది? భారత్ పాక్ సరిహద్దుల్లోని ఖాన్సార్ అటవీ ప్రాంతం ఓ రాజ్యంగా ఎలా మారింది? దీన్ని శత్రువుల బారి నుంచి రక్షించడానికి యుక్రెయిన్, సైబీరియాల నుంచి వచ్చిన దళాలతో దేవా ఎలా తలబడ్డాడు? మొదలైన విషయాలు మిగతా కథలో తెలుస్తాయి. అసలు కథ ఎలా ఉంది? కేజీఎఫ్ సినిమాలాగే ముష్కరుల చీకటి ప్రపంచపు క్రూర కథ, కథాంశం super hit. Game of Thrones లాగా ఉంటుందని ప్రశాంత్ ముందే చెప్పాడు. సింహాసనాన్ని ఆక్రమించుకోవడానికి అనేక సమూహాలు కుతంత్రాలతో పాల్పడే ప్రమాదకరమైన పెద్ద గేమ్ చుట్టూ ప్రధానంగా ఈ కథ ఉంది. అయితే అయితే హడావిడిగా ముగించేద్దామనే ధోరణిలో కచ్చా పచ్చాగా కథ తయారైంది. దీంతో తీసుకున్న గేమ్ తాలూకు డ్రామా, భావోద్వేగాలు బలహీనంగా మారాయి. యాక్షన్ మాత్రం పీక్లో ఉంది. డ్రామా కొంచెం వీక్ అయింది. పైగా లెక్కలేనన్ని పాత్రలు, వాటి పేర్లు, సంబంధాలు గుర్తుపెట్టుకుని ఫాలో అవ్వడం పెద్ద ఛాలెంజ్గా మారింది ప్రేక్షకులకి. వర్తమాన కాలంలో అంటే రెండు వేల పదిహేడులో కథ ప్రారంభమై సెకండ్ హాఫ్లో పూర్వకాలానికి వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ వర్తమాన కాలంలో పాత్రల పరిచయాలతో అతి నెమ్మదిగా సాగుతుంది. ఇక్కడ కిడ్నాప్ అయిన శృతి హాసన్ని prabhas కలపడం, తల్లితో అతడి సంబంధాలు, విదేశం నుంచి వచ్చిన శృతి నేపథ్యం వగైరాలతో నెమ్మదిగా సాగుతుంది. శృతికి prabhasకి మధ్య ఎక్కడా రొమాన్స్ ఉండదు. మందకొడిగా ఉన్న prabhas ఇంటర్వెల్ ముందు యాక్షన్ సీన్స్తో భారీ ఎత్తున విశ్వరూపం చూపిస్తాడు.
ఇక్కడ నుంచి సెకండ్ హాఫ్లో దర్శకుడికి ఇష్టమైన కేజీఎఫ్ ఫార్ములా హీరో ఎలివేషన్ సీన్లు ఉంటాయి. సెకండ్ హాఫ్లో కాన్సర్ సామ్రాజ్యపు కథ, దాని మీద సామంత దొరల కుట్రలు, వాళ్ళ కథలు ఉంటాయి. ప్రాణ స్నేహితుడి వారసత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం prabhas ఇచ్చే ఎంట్రీతో ఊపందుకుంటుంది. అయితే యాక్షన్ పార్ట్ ప్రారంభమయ్యే వరకు కథ కొంచెం బలహీనంగానే ఉంది. యాక్షన్ ఎపిసోడ్లు ప్రారంభమయ్యాక కథతో పని లేకుండా పోయింది. పైగా ఎన్నో పాత్రలు, వాటి ఉపకథలు ఉండడంతో చాలాసేపు prabhas పక్కకి వెళ్ళిపోతాడు. రెండు యాక్షన్ ఎపిసోడ్లు మాత్రం హాలీవుడ్ ఉలిక్కి పడేలా ఉన్నాయి. బాలీవుడ్ సరే, prabhasతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకపోవడానికి అతడికి జరిగిన అన్యాయం ఏమీ లేదు. స్నేహితుడి కోసం పోరాటం వల్ల అతడి బాధ ప్రేక్షకుల బాధ కాలేకపోయింది. prabhas ఎంత నటించినా అది కృతకంగానే ఉండిపోయింది. తనకి తగిన అన్యాయం జరిగి విధ్వంసాన్ని తెరలేపితే కథ కరెక్ట్గా దారిలో పడేది. ఈ కథ చివర్లో ఓ సర్ప్రైజ్ ట్విస్ట్తో రాబోయే రెండో భాగానికి రంగం సిద్ధమైంది. బాహుబలి తర్వాత మళ్ళీ prabhasని ఒక విజయవంతమైన యాక్షన్ హీరోగా చూడడం ఒక ఊరట ఈ సినిమాతో కలుగుతుంది. ఇంతకాలం prabhasతో ఈ రేంజ్ యాక్షన్ ఎపిసోడ్స్ని, ఫైట్స్ని మిస్ చేసుకున్న ఫ్యాన్స్కి ఇది పండుగే. సాంకేతికంగా యాక్షన్ ఎపిసోడ్స్లో ఈ క్రియేటివిటీ చెప్పుకోదగ్గది. కేజీఎఫ్ సినిమాల్లో లాగే క్లోజప్ షాట్స్ యాక్షన్ ఎపిసోడ్స్ని బలాన్నిచ్చాయి. కేజీఎఫ్ సినిమాల్లో లాగే గ్రే కలర్లో మూడీ టోన్లో దృశ్యాలు ఉన్నాయి. కాస్ట్యూమ్ పాత్రలకి తగ్గట్టుగా ముతకగా, మొరటుగా ఉన్నాయి. ఈ సినిమాని నిలబెట్టడంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ పాత్ర చాలా ఉంది. రెండు పాటలు బాగానే ఉన్నాయి. యాక్షన్, కొరియోగ్రఫీ, సినిమాటోగ్రఫీ ఇండియాలో అందరూ మేకర్స్ని బలాదూర్ చేసేలా ఉన్నాయి. ఫైనల్గా ఈ సినిమా గురించి చెప్పాలి అంటే స్నేహం, రాజ్యం కోసం పన్నాగాలు, అధికార దాహం లాంటి అంశాల చుట్టూ సాగే salaar బలమైన కథా కథనాల విషయాన్ని పక్కన పెట్టి చెలరేగిన యాక్షన్ ఎపిసోడ్ల మీద ఆధారపడ్డ యాక్షన్ థ్రిల్లర్. మితిమీరిన హింస, రక్తపుటేర్లు తట్టుకొని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో హింసే ఎక్కువ అమ్ముడుపోతుంది. ఈ సినిమాలో మనకది ఊహాజనికత ప్రపంచాన్ని యూటోపీగా సృష్టించి మూడు గంటల పాటు అందులో విహరింపజేసే prashanth neel, prabhasలు మాత్రం సక్సెస్ అయ్యారు. బాక్సాఫీస్కి కంటెంట్ సంగతి ఎలా ఉన్నా prabhas ఫ్యాన్స్కి మాత్రం పండగే.